రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to MANCHIVADU YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ప్యూర్ పుంగనూరుఆవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ జిల్లా పిఠాపురం టౌన్లో ఉన్న అమర్ డైరీ ఫామ్కి చెందినది. ఇది ప్యూర్ ఒరిజినల్ పుంగనూరుఆవు అని చెప్పారు. హైట్ 27 ఇంచెస్ ఉంది. వయసు 16 నెలలు. రీసెంట్గా ఈ ఆవు హీట్కి వచ్చింది. క్రాస్ చేపించాలని చెప్పారు. అమర్ గారు ఈ ఆవుని అమ్మాలనుకుంటున్నారు. ధర మెన్షన్ చేయలేదు. మీలో ఎవరైనా ఈ ఆవు గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవాలనుకున్నవారు, అలానే ధర తెలుసుకోవాలనుకున్నవారు అమర్ డైరీ ఫామ్ ప్రొపరేటర్ అమర్ గారిని సంప్రదించగలరు. ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే వీరి డైరీ ఫామ్లో 365 రోజులు పుంగనూరు మరియు మినియేచర్ ఆవులు, గిత్తలు, ఒంగోలు ఆవులు అమ్మకానికి ఉంటాయి. అలానే ఒరిజినల్ ముర్రా జాతి గేదెలు కూడా అమ్మకానికి ఉంటాయి. ధర ₹1,00,000 నుండి ₹1,50,000 మధ్యలో ఉంటాయని చెప్పారు. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడిదూడలు, పందెపు ఎద్దులు, కపిల ఆవులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా వాట్సాప్ నంబర్ 9676992250కి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకు ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు. గమనిక, నవంబర్ నెల నుండి ఫిబ్రవరి నెల వరకు ఉదయం మరియు నైట్ టైం వేళల్లో మంచు ఎక్కువగా కురుస్తూ రోడ్లపైన ఉండే వాహనాలు కనిపించక ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మంచు కురుస్తున్న వేళల్లో ప్రయాణాలు చేయకండి. అలానే ఎట్టి పరిస్థితుల్లో వాహనాలను రోడ్లపైన నిలపకండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.